నమస్కారం, HS 24 న్యూస్కు స్వాగతం. నేను మీ హరీష్. ప్రజలందరికీ త్వరలోనే ఉచిత ఆరోగ్య బీమా, 2.5 లక్షల వరకు ఉచితంగా వైద్య సేవలు, ఆపై ఖర్చు భరించనున్న NTR వైద్య సేవ ట్రస్ట్, 6 గంటల్లోనే చికిత్సకు అనుమతి. హైదరాబాద్ తాజ్ బంజారా హోటల్కు GHMC అధికారులు బిగ్ షాక్. రెండేళ్లుగా పన్ను చెల్లించకపోవడంతో సీజ్. పలుమార్లు నోటీసులు ఇచ్చినా యాజమాన్యం స్పందించకపోవడంతో నిర్ణయం. సోషల్ మీడియాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై అనుచిత పోస్ట్. పవన్ పుణ్యస్నానం చేస్తున్న ఫోటోను మరో సినీ నటుడితో పోలుస్తూ ట్వీట్. కావలి రెండో పట్టణం పోలీస్ స్టేషన్కు కేసు నమోదు. వైభవంగా కొనసాగుతున్న శ్రీశైలంలో బ్రహ్మోత్సవాలు. స్వామి, అమ్మవార్లు హంసవాహనంపై విహరిస్తూ భక్తులకు దర్శనం. ఇంద్రకీలాద్రి దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం తరఫున పట్టు వస్త్రాలు సమర్పణ. ఏపీలో ఆధార్ నమోదుపై అప్డేట్. ఈ నెల 24 నుంచి 28 వరకు నిర్వహణ. పాత వాటిల్లో మార్పులకు ఏర్పాట్లు. మరిన్ని అప్డేట్స్ కోసం HS 24 news ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.